గణపతి మండపాల కాడ కానీ, గణపతులు తెచ్చేటప్పుడు కానీ జాగ్రత్త, టేక్ కేర్. నీ కుటుంబానికి నువ్వే హీరో, బయటోడు వచ్చి ఏం చేయడు. నువ్వు చచ్చి ఒకడు పని చేసిండా, వాని కష్టాన్ని దోచుకొని నీ భార్య పిల్లలకు పెట్టినావు అనుకో, నువ్వు నాశనం అవుతావు. వాని కష్టం వానికి వారేయి. వాడు కష్టపడ్డాడంటే ఒకడు లారీ నడుపుతుండు, ఒకడు బస్సు నడుపుతుండు, ఒక రైస్ మిల్లల్లో సంచులు మోస్తుండు, ఒకళ్ళు హోటళ్ళల్లో ప్లేట్లు కడుగుడు కావచ్చు, అండ్ సప్లైవర్స్ కావచ్చు, అండ్ బట్టల షాప్. యంగ్స్టర్స్కి అందరికీ చెప్తున్నా, ఈ చినిగిపోయిన పాయింట్లు, ఈ చినిగిపోయిన టీషర్ట్లు, ఈ ఎంటికలకు రంగులు, ఇవన్నీ కూడా మీరు ఇవాళ నా సబ్స్క్రైబర్ చనిపోయిందంటే నాకు బాగా బాధ అనిపిస్తుంది. పిల్లాడు, యంగ్ పిల్లాడు, నేను ఒక మీ తమ్ముడిని అనుకోర్రి, అరే వీడేంద్ర నాకు చెప్పే సోది అనుకున్నా పర్లేదు, బట్ నేను చెప్పే మాట ఒక్కసారి మీరు ఆలోచించుర్రి. గుద్దలా తాగుతారు, హోటళ్ళల్లో పోతారు, పోయినాక ఏం చేస్తారు? వాడు అన్నం తెచ్చిండు, ప్లేట్ తెచ్చిండంటే ఆయన ఇసిరి కొడతాడు, అన్నం మంచి లేదు. ఇవాళ రేపు ఎట్లుందంటే తాగిపిస్తుర్రు, అప్పులు ఇచ్చి తాగిపిస్తుర్రు, మిత్తిలకి ఇచ్చి తాగిపిస్తుర్రు. ఆటో డ్రైవర్ అంత ఏమైతే కొట్టుర్రి అంటారు. చైన్లు కనబడుతున్నాయా? రెండు మూడు ఉంగరాలు ఉంటుండే కనబడుతున్నాయా? మెడల చైన్లు కనబడుతున్నాయా? డ్రైవర్ల పట్ల కానీ, లేబర్ల పట్ల కానీ, వర్కర్ల పట్ల కానీ మన, సో మిస్ you తమ్ముడు, నువ్వు ఎక్కడున్నా నీ పవిత్రమైన ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకేమైతుంది, మనం చత్తామా? ఆడు ఎట్లనో చచ్చిండు కాదు తమ్మి, ఎవ్వరు కావాలని ప్రాణాలు ఒడగొట్టుకోరు. మీ ప్రతాపం లేబర్ల మీద, డ్రైవర్ల మీద, పని చేసే వాళ్ళ మీద కాదు. ఈ మూతబడి దెంగుడు బంద్ చేయరి. ఫస్ట్ మన ఇంటి పరిస్థితి ఏంది, మన అయ్య వాళ్ళు ఏం చేస్తుర్రు, మన అక్క చెల్లెల పరిస్థితి ఏంది, మన కుటుంబంలో మనం ఎట్లా బలే. ఇవాళ రేపు కష్టపడేటోని ఏమంటారు తెలుసా? అరే వాడారా, ఏ చిల్లరగాడు ఆటో నడుపుతున్నాడు, ఓకే, ఈడే ఆటో నడుపుతున్నాడు, అరే వాడారా, మరి లేబర్ పని చేస్తుండ్రాడు, వీడు చేసేది లేబర్ పనే. ఈరోజు చాలా బాధాకరమైన విషయం, నా సబ్స్క్రైబర్ హఠాత్ మరణం చాలా బాధాకరమైన విషయం ఇది నా విషయంకైతే. ఈ విషయం నాకు కూడా తెలియదు. ఎంతోమంది వస్తారు, ఫోటోలు దిగుతారు, పోతారు. బట్ ఇంతకుముందు నేను సిద్దిపేటకి వెళ్ళి రాగా సిద్దిపేట దగ్గర ఒక పిల్లాడు బండి మీద పోంగా, అన్న ఇట్లా మీ సిరిసిల్ల కాడ ఇట్లా గణపతికి కరెంట్ పోయే తీగ తగిలి చనిపోయిండు అన్న అని చెప్పేసరికి, ఎవరు తమ్మి అంటే, అన్న ఆ పిల్లాడు నీతో ఫోటో దిగిండు అన్న అంటే, నాకు తెలియదు తమ్మి, మరి నేను కూడా మా గల్లీలో పిల్లలు స్టేటస్ పెట్టినప్పుడు చూసిన, అన్న నీతో కలిసిండు అనగానే నేను నా సబ్స్క్రైబర్ల గురించి ఒక మెసేజ్ ఇద్దామని నేను అనుకుంటున్నా. సో అందుకని ఒక వీడియో తీద్దామని ఈ కంటెంట్ ద్వారా మీ ముంగటికి వచ్చిన. అయితే అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, నిజామాబాద్ నుంచి కామారెడ్డి మీదకి వెళ్ళి సిరిసిల్లకు రావాలి గణపతి. కామారెడ్డి దాటినాక మాచారెడ్డి కాడ నో పాల్వంచ కాడనో అక్కడ ఏమైందంట, మూడు కరెంట్ తీగలు వచ్చినట్ట. మూడు కరెంట్ తీగలు లావట్టినాక ముంగట మూవ్ చేస్తే దానిలోకి వెళ్ళి ఒకటి ఊసిపోయి ఆ గణపతికి తగిలిందంట. గణపతి తగలగానే డ్రైవర్ గిట్ల అందరు దుంకిర్రంట. ఇంకొక పిల్లాడు, ఈ పిల్లాడు ఇద్దరు కరెంట్ షాక్కి అట్లనే ఉండిపోయారంట.
నుంచి సిరిసిల్లకు రాగా మధ్యలో మాచారెడ్డి దగ్గర కరెంట్ తీగలు గణపతికి తగిలి కరెంట్ షాక్తో పిల్లాడు చనిపోయిండు. ఇది చాలా బాధాకరమైన విషయం. అందరూ జాగ్రత్తగా ఉండుర్రి. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడుర్రి. ఒక మంచి సందేశం ఉంది ఈ వీడియోలో, ఎవ్వరు కూడా స్కిప్ చేయకుర్రి. కానీ ఆ తల్లిదండ్రులకు తీరని శోకం మిగిల్చిపోయిండు తమ్ముడు.
ఒక పిల్లాడు మరి ఎట్లానో అన్ఎక్స్పెక్టెడ్గానో మరి ఎవరైనా గుంజిరో తెలియదు, కట్టెలతో కొట్టి నూకి పక్కకు పెట్టిందో తెలియదు. సో ఒక పిల్లాడు బతికిండు, ఈ పిల్లాడు చనిపోయిండు. అయితే ఆ పిల్లాడు రాగా సిద్దిపేట కాడ దొరికిన పిల్లాలు ఏమన్నారంటే, అన్న మొన్న మొన్ననే వాళ్ళ అమ్మకి ఆపరేషన్ అయిందన్న, వాళ్ళ డాడీ ఫారెన్లో ఉన్నారన్న అనగానే నాకు దుఃఖం ఆగలే. ఎందుకంటే ఈ పిల్లల కోసమే వాళ్ళ అయ్యా పోయి అక్కడ దుబాయ్లో ఎక్కడనో ఏ దేశంలోనో ఫారెన్ కంట్రీలలో కష్టపడుకుంటా నా పిల్లలు మంచిగా చదువుకోవాలి, మంచిగా చేయాలని చెప్పి శత విధాలుగా ఆయన కష్టపడి భార్య పిల్లలకి దేశానికి దూరం ఉండి కష్టపడుతుండు. ఇప్పుడు ఆ తండ్రికి తీరని బాధ అన్నట్టు ఇది. ఆ తల్లికి మొన్ననే ఆపరేషన్ అయిందంట. ఆ తల్లికి అలా డాడీకి మనోధైర్యాన్ని ప్రతి ఒక్కరు అందించాలి. ఎందుకంటే వచ్చినాక ఇవాళ బాధాకరమైన విషయం ఇదొకటి. మొన్ననే ఇంకోటి సోషల్ మీడియాలో చూసిన ఒక 2-3 నెలల కింద, యాక్చువల్గా అది కూడా గణపతి కాడనే జరిగిన సంఘటన. అదేంటంటే ఒక ఐదుగురు స్పాట్ డెడ్ అయిపోయారు కోరుట్ల. కొంతమంది కాపాడిర్రు ముస్లిం సోదరులు, వాళ్ళని కాపాడిర్రు కట్టెలతో కొట్టి, అంటే కొట్టంగానే కింద పడిపోగానే బతికిర్రు కొంతమంది, ఒక ఐదుగురు అయితే చనిపోయారు. సో ఇవన్నీ సంఘటనలు చూసినాక గుండె తరక్కపోతుంది. అంటే ఎవరిదైనా పానమే. ఒక ఇంటికి ఒకడు హీరో లెక్క, బయటోడు వచ్చి ఎవడు పెట్టాడు, వాడు ఎంత పెద్ద ఆఫీసర్ కానీ ఎంత పెద్ద బుక్క పకీర్ కానీ అడక్క తినేటోడైనా సరే వాని కుటుంబాన్ని వాడు చూసుకుంటాడు. సో నేను చెప్పేది ఏంటంటే అందరూ కూడా గణపతుల కాడ కొంచెం జాగ్రత్తగా ఉండుర్రి దోస్తులు. మంచో చెడో జరుగుతుంది, కానీ చాలా జాగ్రత్తగా ఉండుర్రి, మీ కుటుంబాలకు మీరే ఉన్నారు. సో ఈ కరెంట్ తీగల కాడ కావచ్చు, గణపతి మండపాల కాడ కావచ్చు, అండ్ మీరు జర్నీ టైంలో చేసే కాడ కావచ్చు, అండ్ కొంతమంది ఎట్లుంటారంటే జర కావాలని అవి ఇవి చేసేటోళ్ళు ఉంటారు వాళ్ళతోని. ఇవన్నీ కొన్ని గణపతులు అయ్యేదాకా కొంచెం జాగ్రత్తగా ఉండుర్రి, పండుగ అయ్యేదాకా. ఎందుకంటే కాలం మంచి లేదు. గణపతి తెచ్చేటప్పుడైనా నిమజ్జనం తెచ్చేటప్పుడైనా కొంచెం జాగ్రత్తగా ఉండుర్రి. ఆ టైంలో డ్రింక్ గిట్లా చేయకుర్రి, తాగుడు గిట్లా చేయకుర్రి. ఎట్లా దేవుణ్ణి తీసుకొచ్చిర్రో గణపతిని అదే విధంగా తీసుకుపోయి నిమజ్జనం చేయరు. కానీ తాగుడు, పాటలు పెట్టుడు, దుంకుడు ఇవన్నీ చిల్లరేషాలు చేయకుర్రి. దేవుణ్ణి దేవుడి లెక్కనే చూడుర్రి. నేను చెప్పేది ఒకటే దోస్తులు, మీరు మాత్రం జాగ్రత్తగా ఉండుర్రి. మీ కుటుంబానికి మీరే తప్ప వేరేటోళ్ళు ఎవ్వరు రారు. ఇది మీరు ఖచ్చితంగా నోట్ చేయాలి. ఇవాళ నా సబ్స్క్రైబర్ చనిపోయిందంటే నాకు బాగా బాధ అనిపిస్తుంది. పిల్లాడు, యంగ్ పిల్లాడు, 20 ఏళ్ళు కూడా దాటినే లేవో పిల్లానికి సంఘటన జరిగింది. దయచేసి తాగే కాడ కూడా జర అర్థం చేసుకోర్రి. తాగే కాడ అక్కడ ఇక్కడ జాగ్రత్తగా ఉండుర్రి. తాగి బండ్లు నడుపుతుర్రు, ఇష్టం వచ్చినట్టు బర్ర్ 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 అని చెప్పి ఉరిపించుకుంటా చేస్తుర్రు.
అర్థం చేసుకోర్రి ప్లీజ్. నేను ఒక మీ తమ్ముడిని అనుకోర్రి. అరే వీడేంద్రా నాకు చెప్పే సోది అనుకున్నా పర్లేదు, బట్ నేను చెప్పే మాట ఒక్కసారి మీరు ఆలోచించుర్రి. ఇవాళ రేపు ఎట్లుందంటే తాగిపిస్తుర్రు, అప్పులు ఇచ్చి తాగిపిస్తుర్రు, మిత్తిలకి ఇచ్చి తాగిపిస్తుర్రు. అంటే ఇట్లా జరుగుతున్నాయి సంఘటనలు. దయచేసి కొంచెం జాగ్రత్తగా ఉండుర్రి. ఈ వినాయక మండపాల కాడ కూడా అర్ధరాత్రి దాకా మీటింగ్లు పెట్టుకుంటా, కొంతమంది నేను చూసిన, ఆడ గ్యాంగ్లు గ్యాంగ్లు కూర్చుంటారు, ఏవేవో గేమ్లు ఆడుతుంటారు, అవి చేస్తుంటారు. ఆ గణపతుల కాడ దేవుని పాటలు పెట్టుర్రా అయ్యా అంటే మొత్తం వేరే దుంకే పాటలు, సినిమా పాటలు పెడతారు. ఇవన్నీ కరెక్ట్ కాదు, మీరు అర్థం చేసుకోర్రి. మంచిగా ఉండాలి, భక్తి శ్రద్ధలతో నుండి వినాయకుడిని తీసుకురావాలి, మండపంలో పెట్టాలి, మంచిగా ఘనమైన పూజలు అందించాలి. ఆ తర్వాత తీసుకుపోయి నిమజ్జనం కూడా అంతే పవిత్రంగా తీసుకుపోయి నిమజ్జనం చేయాలి. కానీ ఇది ఫ్యాషన్ అయిపోయింది. నా చిన్న పర్సన్ చూస్తున్నా, ఎగురుడు, పాటలు పెట్టుడు, దుంకుడు, అవి ఏవో పాటలు పెడతారు మైక్లల్లో. సో ఎందుకు దేవుని పాటలు పెట్టుర్రి, మంచి మంచి భక్తితో ఉండుర్రి. అటువంటి ఉన్నప్పుడు ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తగా ఉండుర్రి. ఇలా పిల్లానికి పట్టింది పరిస్థితి, ఏ నాకేమైతుంది, ఏ మనం చత్తామా, ఆడు ఎట్లనో చచ్చిండు కాదు తమ్మి, ఎవ్వరు కావాలని ప్రాణాలు ఒడగొట్టుకోరు. అది అన్ఎక్స్పెక్టెడ్గా సంఘటనలు జరుగుతుంటాయి. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని నడితే మంచిగా ఉంటుంది. కానీ ఏ నాకేమవుతుంది అని చెప్పి మూతపరి దింగినోడు ఎవ్వడు బాగుపడలేదు. ఇప్పుడు మీకు అర్థమవుతుంది, నేను కూడా కొన్ని కొన్ని విషయాలు బంద్ చేసిన. నా చేతిలో చైన్లు కనబడుతున్నాయా? రెండు మూడు ఉంగరాలు ఉంటుండే కనబడుతున్నాయా? మెడల చైన్లు కనబడుతున్నాయా? ఇవన్నీ ఎందుకు తీసేసిన? ఇవన్నీ ఒక నేను మంచోడినే, నా క్యారెక్టర్ ఏందో నా దగ్గర వాళ్ళు అందరికీ తెలుసు. బట్ ఇవన్నీ అవతారాలు చూస్తారు వీడియోలలో కానీ రోడ్ల మీద చూస్తారు, వీడు పెద్ద రౌడీగాడు, గలీజ్గాడు కాదు, ఏంద్రా చిల్లరగాడు, చిల్లర స్టైల్ ఏంది అంటే, మనం ఎంత బుల్లెట్ మీద రుబాబుగా తిరిగినా ఇవన్నీ మనకు మ్యాక్యులేట్ చేస్తే "వీడు గీసుంటాడా" అని చెప్పి ముంగటోడు డిసైడ్ చేస్తుండు. అట్లనే మీరు కూడా యంగ్స్టర్స్కి అందరికీ చెప్తున్నా, ఈ చినిగిపోయిన పాయింట్లు, ఈ చినిగిపోయిన టీషర్ట్లు, ఈ ఎంటికలకు రంగులు, ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోర్రి. ఇవన్నీ వేస్ట్ ఇవి. ఈ మూతబడి దెంగుడు బంద్ చేయరి. ఫస్ట్ మన ఇంటి పరిస్థితి ఏంది, మన అయ్య వాళ్ళు ఏం చేస్తుర్రు, మన అక్క చెల్లెల పరిస్థితి ఏంది, మన కుటుంబంలో మనం ఎట్లా బతుకుతున్నాం, వాళ్ళకన్నా ఇంకా బెటర్గా బతకాలి, మంచిగా సంపాదించాలి, కష్టపడాలి. ఇవాళ రేపు కష్టపడేటోడిని ఏమంటారు తెలుసా? అరే వాడారా, ఏ చిల్లరగాడు ఆటో నడుపుతున్నాడు, ఓకే, ఈడే ఆటో నడుపుతున్నాడు, అరే వాడారా, వాడు లేబర్ పని చేస్తుండ్రాడు, వీడు చేసేది లేబర్ పనే, వాడు లేబర్ అంటాడు. ఆ వీడారా, ఆడు యూట్యూబ్ వీడియో చేసుకుంటారు. యూట్యూబ్ వీడియోలు కూడా చేసుకుడు కూడా చిల్లర అయిపోయింది ఈ కాలంలో. ఆడు రెండో ముచ్చట, ఒకడు ఫర్ సపోజ్ ఒక చిన్న చిన్న విషయాలు, ఒక లారీ నడుపుతుండు, ఒకడు బస్సు నడుపుతుండు, ఒక రైస్ మిల్లల్లో సంచులు మోస్తుండు, ఒకళ్ళు హోటళ్ళల్లో ప్లేట్లు కడుగుడు కావచ్చు, అండ్ సప్లైవర్స్ కావచ్చు, అండ్ బట్టల షాప్లో పనిచేసేటోళ్ళు. ఈ చాలా మందికి ఏంటంటే వీళ్ళు చులకనగా చూస్తుర్రు. యాక్చువల్గా ఈ పనులు, నేను చెప్పిన పనులు ఎవడెవడైతే చేస్తాడో వాడు హీరో.
సెల్యూట్, దిల్సే సలాం మీకు. ప్రతి ఒక్క లేబర్ పని చేసే అన్నలకు దిల్సే సలాం. మీ ఇంటికి మీరే ఉంటారు, మీ ఇంటికి మీరే తోపులు, బయటోడు ఎవరు తోపు కాదు, గుర్తుపెట్టుకోరి. అర్థమైందా? ఈ మాట మీరు అందరు కూడా దృష్టిలో పెట్టుకోరి. పని చేసేటోనికి గౌరవం ఇర్రి, డ్రైవర్లకు గౌరవం ఇర్రి. డ్రైవర్లు అంటే ఒక పనోడు అంటే మీ బానిస కాదు. వాని ఇంటి పరిస్థితి మంచి లేక వాడు జీతం చేస్తాడు, వాని విలువ ఇచ్చి వానికి టైంకి జీతం ఇవ్వాలి. కొంతమంది ఓనర్ గాళ్ళని చూసిన పాపం అట్టిగానే జీతాలు ఇవ్వకుండా వర్కర్లను కొడతారు, చేస్తారు. వాడు తప్పు చేయకుండా తప్పు చేసిండు అంటారు. ఇటువంటి సంఘటనలు బాగా జరుగుతున్నాయి. సో ఈ ఓనర్ సమాజానికి నేను చెప్పేది ఒకటే, దయచేసి అర్థం చేసుకోరి. ఈ చిల్లర విషయాలు అనేటివి మీరు బంద్ చేయరి. ఒకడు పని చేసిండా వాని కష్టాన్ని దోచుకొని నీ భార్య పిల్లలకు పెట్టినావు అనుకో, నువ్వు నాశనం అవుతావు. వాని కష్టం వానికి వారేయి. వాడు కష్టపడ్డాడంటే, లేబర్ అంటే ఈ కాలంలో ఆషామాషా అనుకుంటారు. కొంతమంది బయట స్టేట్లకి వెళ్ళి వచ్చి మన స్టేట్లో, తెలంగాణ స్టేట్లో పని చేసుకుంటారు వాళ్ళు. వాళ్ళని కూడా వీళ్ళు ఏం చేస్తారంటే పైసలు ఇవ్వకుండా టార్చర్ పెడతారు, కొడతారు, చేస్తారు. అది మంచిది కాదు. దయచేసి అర్థం చేసుకోరి. నేను అనేది ఒకటే, ప్రతి ఒక్కళ్ళకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అండ్ అందరికీ దిల్సే సలాం. డ్రైవర్ల పట్ల కానీ, లేబర్ల పట్ల కానీ, వర్కర్ల పట్ల కానీ మనం అంతా ప్రేమతో ఉండాలి. కొంతమంది ఫర్ సపోజ్ కస్టమర్లు ఉంటారు, గుద్దలా తాగుతారు, హోటళ్ళల్లో పోతారు. పోయినాక ఏం చేస్తారు, వాడు అన్నం తెచ్చిండు, ప్లేట్ తెచ్చిండంటే ఆయన ఇసిరి కొడతాడు, అన్నం మంచి లేదు, ఇంత లేట్రా, ఉప్పు లేదురా, కారం లేదురా అని చెప్పి. ఈ గుద్దల తాగిన కొడుకులకే చెప్తున్నా, ఈ హోటళ్ళలో పోయి మూతబడి చేయకుర్రి. అండ్ ఎక్కడన్నా లేబర్లు కనబడతారని కొట్టకుర్రి. వాడు ఆటో డ్రైవర్ అంత ఏమైతే కొట్టుర్రి అంటారు. నువ్వు కార్లన్నా తిరిగినంత మాత్రాన నువ్వు దేవుని కాదురా, నువ్వు ఒక మనిషివే. వాడు పొద్దులు లేచి చేసేటియే నువ్వు కూడా చేస్తావు రా. పైసా ఉంది నీ దగ్గర గంతే, కానీ వాడు పీల్చుకునే ఊపిరి నువ్వు కూడా పీల్చుకుంటావు. ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నా, ప్లీజ్ అర్థం చేసుకోరి. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఇవాళ నా సబ్స్క్రైబర్ చనిపోయిండు, అది ఒక బాధాకరంతోనే చెప్తున్నా. కానీ లేకపోతే ఇవన్నీ నేను చెప్పకు. అంటే నేను చెప్పిన ముచ్చట ప్రతి ఒక్కడు కూడా మైండ్కి ఎక్కించుకోరి. మీ ప్రతాపం లేబర్ల మీద, డ్రైవర్ల మీద, పని చేసే వాళ్ళ మీద కాదు. అర్థమైందా? మీకు తగ్గ ఫోర్ కనబడ్డాళ్ళతో పెట్టుకోర్రి. అంతేగాని పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అన్నట్టు వాని కుటుంబం గురించి వాడు కష్టపడుతుంటే మీరు వానికి జీతాలు ఇవ్వకుండా కొట్టుకుంటా చేస్తే ఇక మీ అంత గలీజ్ సాలెగాళ్ళు ఎవ్వరు లేరు. నువ్వు ఎంత పెద్దోను అయితే ఏందిరా, నువ్వు ఎంత పెద్ద ఆఫీసర్ అయితే ఏంది, నీ కిందోనికి నువ్వు విలువ ఇవ్వకపోయినాక నీ బతికెందుకు? నీకు అధికారం ఉందని చెప్పి నీ కిందోనికి నువ్వు విలువ ఇవ్వకపోతే నీ బతికెందుకు? నీ చదువెందుకు? నీ అయ్యవ చదివిపించింది ఏంది? మీ టీచర్లు మీకు చదివిపించింది ఏంది? అందరూ కూడా అర్థం చేసుకోరి. మనకన్నా కింది స్థాయి వాళ్ళకు, మనకన్నా మంచిగా పని చేసుకునేటోళ్ళకు మనం విలువ ఇవ్వాలి. బస్, అంతకు మించి ఏం లేదు. ఇదే నా ఒక ముచ్చట. అంటే పదే పదే వాడే గుర్తుకొస్తుంది నాకు. ఇవాళ మార్నింగ్ నుంచి అదే మొత్తం పిచ్చిలేసినట్టు అవుతుంది అన్న. అని సబ్స్క్రైబర్ అనగానే నా మైండ్లో నాటకపోయింది, అరే ఇన్ని రోజులు నా సబ్స్క్రైబర్లకు నేను మెసేజ్ చేయలేకపోతున్నానే అని చెప్పి ఒకటి అనిపించింది. సో ఫైనల్గా ఇదన్నమాట.
సో మిస్ you తమ్ముడు, నువ్వు ఎక్కడున్నా నీ పవిత్రమైన ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ కోరుట్లలో కూడా చాలా మంది చనిపోయారు, అది కూడా బాధాకరమైన విషయం. గణపతి మండపాల కాడ కానీ, గణపతులు తెచ్చేటప్పుడు కానీ జాగ్రత్త, టేక్ కేర్. నీ కుటుంబానికి నువ్వే హీరో, బయట వచ్చి ఏం చేయడు. నువ్వు చచ్చిపోయినాక నీ కుటుంబం రోడ్డు మీద పడుతుంది. ఈ దృష్టిలో పెట్టుకొని అందరు కూడా జాగ్రత్తగా ఉండరు. Happy Vinayaka Chavithi and thank you very much దోస్తులు, తమ్ముడు. Like, comment, share and subscribe అన్న the bell icon every update. Thank you.